అనిల్ రావిపూడి, వెంకటేష్, మెగాస్టార్ చిరంజీవి, నయనతార, మళ్ళీ బుల్లిరాజు వీళ్ళందరూ కలిసి నటించినటువంటి సినిమా మన శంకర వరప్రసాద్. ఈ సినిమాకు పెట్టినటువంటి బడ్జెట్ కేవలం ఇరవై ఎనిమిది కోట్లు అని చెప్పేసి ఓపెన్గా చెప్పేశాడు అనిల్ రావిపూడి. ఈ సినిమాకి పెట్టింది కేవలం ఇరవై ఎనిమిది కోట్లు, కానీ వీళ్ళు లెక్కల్లో చూపిస్తున్నది మాత్రం నూట యాభై కోట్లు అంటారు, నూట ఎనభై కోట్ల బడ్జెట్ అంటారు. ఇది చాలా అంటే చాలా దారుణం. అసలు సినిమా నిర్మాతల్ని ఒక పక్క సంక నాకిచ్చేస్తున్నారు, ఆ విషయం పక్కన పెట్టేస్తే ప్రభుత్వాన్ని కూడా పూర్తిగా మోసం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు నూట ఎనభై కోట్లకి ట్యాక్స్ కట్టారా లేదా అన్న లెక్కలు కనుక బయటికి తీయలేదు అంటే ఈ సినిమా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అవినీతి మాత్రం ఎప్పటికీ బయటికి రాదు. ఎందుకంటే ఈ సినిమా భారీగా హిట్ అయిందని వాళ్ళే చెప్పుకుంటున్నారు, వాళ్ళే దొంగ లెక్కలు చెప్పుకుంటున్నారు. నాలుగు వందల కోట్ల కలెక్షన్లు అంటున్నారు, ఇంకా కొంతమంది అయితే ఐదు వందలు ఇప్పటికే దాటిపోయింది అంటున్నారు, ఇంకా కొంతమంది అయితే వెయ్యి కోట్ల దిశగా వెళుతూ ఉంది అంటున్నారు. ఇవన్నీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా పైన పర్టికులర్గా మన శంకర వరప్రసాద్ సినిమా పైన ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, ఈ జిఎస్టీ వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా దీనిపైన ఒక చర్య అనేది తీసుకోవాల్సిందే. చూడండి, అభిమానులకు ఏమైనా అంత వినోదాన్ని పంచారా అంటే ఏమీ లేదు. ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి తెరపైన ఏం చూపిస్తారు? ఏం లేదు. ఈ సినిమా హిట్ అయింది అంటే కేవలం అనిల్ రావిపూడి కారణంగా హిట్ అయింది. ఈ సినిమా అనిల్ రావిపూడి మ్యాజిక్. ఈ సినిమాకు ఒకవేళ రెమ్యునరేషన్గా అనిల్ రావిపూడి వంద కోట్లు తీసుకున్నాడు అన్నా అందులో తప్పు లేదు. ఎందుకంటే ఇది అనిల్ రావిపూడి సినిమా. వరుసగా తొమ్మిది హిట్లు ఇచ్చినటువంటి డైరెక్టర్, అతను తీసుకోవచ్చు, అతనికి ఆ రేంజ్ ఉంది, ఆ కెపాసిటీ ఉంది. కానీ అతను కూడా ట్యాక్స్ కట్టాలి, లేదా నిర్మాతలే మొత్తం ట్యాక్స్ కట్టేసి అతని చేతిలో డబ్బులు పెట్టాలి. ఇలా చేశారా లేదా ఫస్ట్ ఇది ఎంక్వైరీ జరగాలి. ఇంకా రెండో విషయం, కేవలం ఇరవై ఎనిమిది కోట్లు పెట్టినటువంటి సినిమాకి వెళ్ళి అడుక్కోవడం దేనికి ప్రభుత్వాల దగ్గర? అయ్యా బాబు టికెట్ ధరలు పెంచండి, అయ్యా బాబు టికెట్ ధరలు పెంచండి అని అడుక్కోవడం దేనికి? ఒక సాధారణ ప్రేక్షకుడిని మోసం చేయడం దేనికి? ప్రభుత్వాలేమో ఇవేమీ ఆలోచించవు. అరే, ఒక బోడి ఇరవై ఎనిమిది కోట్లు పెట్టుబడి పెట్టిన సినిమాకు టికెట్ ధరలు పెంచుకోవడానికి పర్మిషన్లు ఇస్తే ప్రజలు మొఖాన ఉముస్తారు అన్నటువంటి భయం లేదు వాళ్ళకి, ఏమీ లేదు, వాళ్ళు పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు. సేమ్ మనశంకర వరప్రసాద్ సినిమాకు అదే జరిగింది. డైరెక్ట్గా అనిల్ రావిపూడే చెప్పేస్తున్నాడు కాబట్టి ఇంకా అందులో నో డౌట్.
ఇప్పుడు సాధారణ ప్రేక్షకుడి సంగతి కాసేపు పక్కన పెడదాం. వీరాభిమానులను ప్రీమియర్ షో పేరిట గుంజి పడేస్తున్నారు. ఆరు వందల రూపాయలు అంటారు, ఎనిమిది వందల రూపాయలు అంటారు టికెట్లు. ఏమిటి ఈ దారుణం, ఏమిటి ఈ మోసం? ప్రతి ఒక్క హీరో, ఆఖరికి మెగాస్టార్ చిరంజీవి కూడా బయటకు వచ్చినప్పుడు ఏమని చెప్తాడు? అభిమానులే నా దేవుళ్ళు, అభిమానుల కోసం నేనేమైనా చేస్తాను అంటారు. ఏమీ చేయడం లేదు అభిమానుల కోసం, అభిమానులకి గుండు కొడుతున్నారు. సినిమా బడ్జెట్ నిజంగానే ఏ ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు అయితే ఈ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు బడ్జెట్ రేట్లు పెంచండి రేట్లు పెంచండి అని అడుక్కోవడంలో ఒక అర్థం ఉంటుంది. పెట్టిందే ఇంత పెట్టుబడి, దానికి అంతగా వెళ్ళి అడుక్కోవడం దేనికి? సగటు ప్రేక్షకుడిని నిండా మోసం చేయడం దేనికి? సరే, ఈ అంశాలన్నీ కాసేపు పక్కన పెట్టేస్తే మీరు రెమ్యునరేషన్ల రూపంలోనే వందల కోట్లు ఇచ్చుకుంటూ సినిమా బడ్జెట్ మరీ ఇంత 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 తక్కువ పెట్టేసి ప్రేక్షకుల్ని ఎందుకు మోసం చేస్తున్నారు? వీటిపైన గనక ప్రభుత్వం సరి అయిన చర్యలు తీసుకోలేదు అంటే నల్ల డబ్బు మొత్తం సినిమా ఇండస్ట్రీకి వచ్చేసే అవకాశం ఉంది. దొంగగా డబ్బు సంపాదించిన ప్రతి ఒక్కడూ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేస్తారు. ఎప్పుడు కూడా చూసుకోండి, ఈ సినిమా బడ్జెట్ ఎంత అని ఒరిజినల్గా గనక వాళ్ళను లెక్కలు బయటకు తీయమంటే నాకు తెలిసి ఈ సినిమా బడ్జెట్ అరవై కోట్ల కంటే పైన చూపియరు. మెగాస్టార్ చిరంజీవికి కూడాను ఒక పది కోట్లు ఇచ్చాము అంటారు. అదేవిధంగా వెంకటేష్కు కోటి రూపాయలు ఇచ్చాము అంటారు. నయనతారకు ఒక యాభై లక్షలు ఇచ్చాము అని చెప్తారు. అనిల్ రావిపూడికి కూడాను ఒక ఎనభై లక్షలు ఇచ్చాము అని చెప్తారు. ఖచ్చితంగా ఇవే ఫిగర్లే చూపిస్తారు వాళ్ళు. అంటే టోటల్ నల్ల డబ్బు మొత్తం సినిమాలలోకి వచ్చి అది తెల్ల డబ్బుగా మారిపోతుంది. ఇది ఒక రహదారిలాగా కనపడుతోంది. ఎవడైనా నల్ల డబ్బుని ఎలా తెల్ల డబ్బుగా మార్చాలి అంటే సినిమా ఇండస్ట్రీనే సురక్షితమైన సంస్థ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఇందులోకే దిగే అవకాశం ఉంది. సరే, ఈ నల్ల డబ్బు ఈ తెల్ల డబ్బు ఈ అంశాలు ఒక్కసారి పక్కన పెట్టేస్తే కనీసం అడగడానికి వాళ్ళకెలా సిగ్గు లేకోకుండా మనసు వచ్చింది? ఇరవై ఎనిమిది కోట్లు పెట్టిన దానికి ఆ సినిమా నిర్మాతలకు వెళ్ళి ప్రభుత్వాల దగ్గర ఇలా చేతులు కట్టుకొని అయ్యా ధరలు పెంచండి, అయ్యా ధరలు పెంచండి అని అడగడానికి మనసు ఎలా ఒప్పింది? ఏ మెగాస్టార్ చిరంజీవి రేంజ్లో సినిమా అంటే ఆ మాత్రం ఇరవై ఎనిమిది కోట్లు కూడా వసూలు చేయదు అని భయపడిపోయారా?
సినిమా రిలీజ్కి ముందు ఆ సినిమా మీద ఎటువంటి నమ్మకము లేదా వాళ్ళకి? ఆ సినిమా కథ మీద కానీ, ఆ సినిమాలో ఉన్న క్యారెక్టర్ల మీద కానీ, ఆ సినిమాలో ఉన్న పాటల మీద కానీ, ఆ సినిమాలో ఉన్న ఫైట్ల మీద కానీ, ఆ సినిమాలో స్పెషల్ గెస్ట్గా వచ్చినటువంటి వెంకటేష్ మీద కానీ ఏమి ఏమీ నమ్మకం లేదా వాళ్ళకు? అంటే దోచుకోవడానికి కాస్త కూడా కాస్త కూడా మనస్సాక్షి లేకుండా దోచుకోవడమేనా? నాకు ఇది విన్న తర్వాత ఆశ్చర్యం వేసింది. ఇంత మోసం జరుగుతోందా సినీ ఇండస్ట్రీలో, మరి ఇంత దారుణమా అని. చూడండి, ఇంకేమో వందల కోట్ల పెట్టుబడి పెట్టినట్లు అన్ని సినిమాల వాళ్ళు వెళ్ళినట్లే వీళ్ళు కూడా వెళ్ళారనమాట రాజకీయ నాయకుల దగ్గరికి. అయ్యా ధరలు పెంచండి, మేము నష్టాల్లో ఉన్నాం, మేము కష్టాల్లో ఉన్నాం, మేము ఇంకేం మునిగిపోతున్నామని. వీళ్ళందరూ ఈ సినిమాలో ఉన్నటువంటి సెలబ్రిటీలు మొత్తం నిర్మాతలని నాశనం చేస్తున్నారు, ట్యాక్స్ ఎగ్గొట్టి ప్రభుత్వాలని నాశనం చేస్తున్నారు. వీళ్ళు మాత్రం బంగ్లాల మీద బంగ్లాలు కట్టుకుంటూ ఉన్నారు. ఒక్కొక్క హీరోకి పది మంది ఇరవై మంది బాడీగార్డులు. కనీసం ప్రధానమంత్రికైనా అంత సెక్యూరిటీ ఉంటుందో లేదో. అదేమిటి అంటే ప్రేక్షకులే మా దేవుళ్ళు, వాళ్ళు మీ మీద మా మీద పడతారు, మమ్మల్ని బొరుకుతారు, కరుస్తారు అన్నట్లు చెప్తారు. మరి అటువంటి అభిమానులకు టికెట్లు తగ్గించి సినిమా ప్రదర్శించే సందర్భం వచ్చినటువంటి సమయంలో కూడా ఎందుకు ప్రదర్శించలేదు? ఓపెన్ టాకింగ్ ఈ సినిమా మీదే మాట్లాడదాం. ఈ సినిమాకు పెట్టేది ఒక ఇరవై ఎనిమిది కోట్లు. ఆ మెయిన్ హీరో కానీ, ఆ డైరెక్టర్ కానీ, ఆ మ్యూజిక్ డైరెక్టర్ కానీ వీళ్ళు సినిమా లాభాలలో భాగం తీసుకుంటాము అంటే సరిపోతుంది కదా. టికెట్ ధరలు పెంచవలసిన అవసరం కూడా లేదు, ఇంకా తగ్గించవచ్చు, తగ్గించే ఈ సినిమాని చూపించవచ్చు. కానీ అలా చేయలేదే. ఏమో వీళ్ళు కూడాను పెద్ద సినిమా తీసినట్లు. దీన్ని పెద్ద సినిమా అంటారా, చిన్న సినిమా అంటారా? లో బడ్జెట్ సినిమాకి కూడాను టికెట్ ధరలు పెంచమని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా దీని మీద ఒక ఎంక్వైరీ పడాలి. లేకపోతే మాత్రం సినీ ఇండస్ట్రీని ఎవ్వరూ ఆదుకోలేరు. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి?